హేళానిర్జితధూమ్రలోచనవధే హే చండముండాకిని నిశ్శేషీకృతరక్తబీజతనుజే నిత్యే నిశుంభాపహే సంభద్ధ్వంసిని సంహరాశు దుర్గే దుర్గే నమస్తేంబికే. సెలవిచ్చినట్టు ఈ సాయంకాలం చాలా ఆహ్లాదకరంగా ఆనందమయంగా ఉంది. దానికి కారణం ఏమిటంటే, వారు చెప్పినట్టుగా ఇక్కడ దేవాలయం దేవాలయం అనేది ఇప్పుడు ఒక చిన్న గుడి నమస్కారం చేసుకోవడానికి మాత్రమే అలా పరిస్థితి అయిపోతుంది. కానీ ఒకప్పుడు భారతదేశంలో దేవాలయం అంటే దేవాలయ కేంద్రిత గ్రామ వ్యవస్థ ఉండేది. గ్రామంలో ఒక పెద్ద గ్రా దేవాలయం, ఆ దేవాలయం చుట్టుపక్కల ఇళ్ళు ఉండేవి. ఆ ఇళ్లలో ఉండేవారందరూ కూడా దేవాలయంలో వాద్యం వాయించేవారు కానీ, వేరే పూలు అమ్ముకునేవారు కానీ, వివిధ వృత్తులు చేసుకునేవారు. మొత్తం ఒక దేవాలయం నడవాలి అంటే ఇరవై ఏడు రకాల వృత్తులు చేసేవాళ్ళు అక్కడ ఉండాల్సి వస్తుంది. అంతమందికి అది పోషణ ఇస్తుంది దేవాలయ వ్యవస్థ. అటువంటి ఆ వ్యవస్థ కేవలం వాళ్ళందరికీ పోషణ ఇచ్చేది మాత్రమే కాదు, అందరికీ విద్యను కూడా ఇచ్చేది. గుడికి వెళ్ళడం, బడికి వెళ్ళడం రెండు కూడా ఒకటే అయి ఉండేవి. మీరు పాత బ్రిటిష్ రికార్డ్స్ చూస్తే కనుక.